హలో మామా, గుడ్ మార్నింగ్. నేను నా బైక్ కొనడం కోసం చేస్తున్న మనీ ఎర్నింగ్ ఛాలెంజ్లో ఈరోజు డే 9. టైం వచ్చేసి 7:51 అవుతుంది. బట్ ఇంకా లాగిన్ చేయలేదు. కొంచెం ముందుకెళ్ళి లాగిన్ చేయాలి జోన్లోకి. ఇది ఈ జోన్ కాదు, ఇంకొక 500 మీటర్స్ 1 కిలోమీటర్ వెళ్తే జోన్ వస్తుంది. అక్కడ లాగిన్ అవుతుంది మనది. సో జోన్లోకి వెళ్ళి లాగిన్ అయితే చేసేద్దాం. అమ్మయ్య, ఆర్డర్ అయితే వచ్చేసింది మామ. లాగిన్ చేసిన 20-25 నిమిషాలకు పడ్డది. పడదేమో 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 అని టెన్షన్ పడ్డా. లాగిన్ చేసిన 25 నిమిషాలకైతే పడ్డది. మాది 36 రూపాయల ఆర్డర్. సరే వెళ్ళి పికప్ చేసుకుందాం. కుంభకోణం డిగ్రీ కాఫీ అంట. ఏ చే లివింగ్ జూబ్లీ రోడ్ నెంబర్ 44. ఆ పక్కల గలీలో ఇవ్వాలి. చలో పోదాం ఇక. ఫస్ట్ అయితే డెలివరీ అయిపోయింది. అవ్వగానే Starbucks coffee 20 rupees tip, 15 రూపాయలు ఆర్డరు. ఇవే 35 అయినాయి. ఆర్డర్ 55 వేసిండు. సర్లే యాక్సెప్ట్. ఇంకా ఓపెన్ చేయలేరు ఇది స్టార్ బక్స్ ఆర్డర్ వచ్చేసింది మనకి. ఇది సెకండ్ టైం నాకు ఓపెన్ చేయకముందే ఆర్డర్ పడడం. ఇంతకుముందు కూడా ఒకసారి పడిండే. అసలు ఓపెన్ చేయకుండా ఆన్లైన్ ఆర్డర్స్ ఎందుకు యాక్సెప్ట్ చేస్తారు? ఇప్పుడు వాళ్ళు ఎప్పుడు రావాలి, ఎప్పుడు ఓపెన్ చేయాలి, ఎప్పుడు ప్రిపేర్ చేయాలి కాఫీ? ఓపెన్ చేయకముందే ఆన్లైన్ ఆర్డర్స్ యాక్సెప్ట్ చేయడానికి పెడతారు అయిపోయి ఇల్లు. ఇది ఫస్ట్ టైం కాదు, ఇంతకుముందు కూడా అయింది. ఇంకో ఆర్డర్ ప్రిపేర్ టైం ఎప్పుడు, అది టైం కూడా చూపించట్లేదు నాకు. ప్రిపేరింగ్ టైం కూడా చూపించట్లేదు. వచ్చిన హాఫ్ అన్ అవర్కి ఆర్డర్ అయితే వచ్చేసింది. పాపం నాకంటే ముందు నుంచి ఒక ఆయన లోపల ఉన్నాడు, గంట సేపు అవుతుంది అంటే వచ్చి, ఇంకా ఆర్డర్ రాలే. ఇది ఎంపీ ఎమ్మెల్యే కాలనీ చేయాలి. Corner house, tell watchman to bring second floor. Okay done. బాగా నిద్ర వచ్చేస్తుంది మామ పొద్దు పొద్దున్నే. అంటే లాస్ట్ ఈ నెల మొత్తం పడుకునే ఉన్నా ఈ టైంలో, అసలు పని చేయలే ఈ నెల మొత్తం. సో ఈ టైంలో బాగా పడుకున్నా, ఎంత 11-12 దాకా పడుకునే ఉండేవాడిని. సో అట్లా ఈరోజు బాగా నిద్ర వస్తుంది. అయినా సరే డ్యూటీ చేయాలి, చేయకుండా మళ్ళీ బంద్ చేసుకుని పడుకున్నా అనుకో, డైలీ ఇదే అలవాటు అయిపోతుంది, బాగా బద్ధకంగా తయారైపోతాం. ఇప్పటికే ఈ మంత్లో చాలా బద్ధకం పెరిగిపోయింది నాకు. అది తగ్గించుకోవడానికి డ్యూటీ చేస్తేనే సెట్ అవుతుంది. లేదని మళ్ళీ బంద్ చేసుకుని పోయినా అనుకో, అంతే కథ ఇక. చాలా వీడికి ఒడిచినట్టు అవుతుంది కథ ఇక. Oh my god, cash on delivery వచ్చింది మామ, 926 రూపీస్. పైసలు లేని టైంలో క్యాష్ ఆన్ డెలివరీ వస్తే చాలా సంతోషంగా ఉంటుంది. కానీ ఆడికి వెళ్ళేలోపు వీళ్ళు ఆన్లైన్ కొట్టకుండా ఉంటే చాలు. నేను చూడు బండి తాళం దానికే పెట్టి జేబులో వెతుకుతున్నా. మన తెలివికి జోహార్లు.
Back side Krishna's kitchen. Okay right. వచ్చేసాయి మామ క్యాష్. చిల్లరతోనే పంచాయతీ ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ పెడతారు, చిల్లర పెట్టుకోరు. మనకు చిల్లర చిల్లర అని అడుగుతారు. మన దగ్గర ఉంటాయి, ఆన్లైన్లో ఉంటాయి మన దగ్గర. అట్లా కొడతామంటే అట్లా కొట్టించుకోరు, మళ్ళీ అట్లాగా ఆన్లైన్లో కొట్టించుకోరు. వీళ్ళతో పరిశాన్ ఉంటుంది. 926. Okay done. పర్లేదులే, మనకి ఇప్పుడైతే 24 రూపాయలు టిప్ వచ్చింది. వీడిని ఎవడు కొడతాడో తెలియదు మామ, కాదు మామ, ఓం సాయిరామ్ టిఫిన్స్లో ఆర్డర్ ఇచ్చేటోని వేసుకుంటారు వీడు ఘోరంగా. వాడు మాట్లాడే మాటలు ఎంత రుబాబ్సే మాట్లాడుతున్నాడు. అటు రెస్టారెంట్లో వాళ్ళు పనిచేసే వాళ్ళని తిడుతున్నాడు, డెలివరీ బాయ్స్తో రూడ్గా మాట్లాడుతున్నాడు, కస్టమర్స్తో కూడా అట్లే మాట్లాడుతున్నాడు. వాడిని ఎవడు కొడతాడో కానీ ఎప్పుడో మాత్రం గట్టిగా వేసుకుంటారు. నాకు అర్థమైపోయింది ఆడి ఫ్యూచర్. రెయిన్బో విస్టాస్లో ఇవ్వాలి ఈ ఆర్డర్. Thank you. Order ఎప్పుడైతే పడ్డదో అప్పుడే కస్టమర్ ఫోన్ చేస్తుండు. హలో, చెప్పండి. వాళ్ళు ఇవ్వరండి, ఆల్రెడీ ప్యాక్ చేసేసి ఉంటాయి అవి. మీరు అడిగినా కూడా ఇవ్వరు వాళ్ళు. డబల్ మసాలా కావాలంట, డబల్ మసాలా. ఈ మెఫిల్ రెస్టారెంట్లో డబల్ మసాలా ఇస్తారా? ఈ టైంలో 11:40 అవుతుంది మామ. ఈ టైంలో మెఫిల్ ఆర్డర్ పడ్డది. ఈ మొగ్గగాళ్ళు మినిమం గంట కూర్చోబెట్టుకుంటారు నాకు. ఈ టైంలో బిర్యానీ రెడీ లేకుంటుంది, ఏ నుంచి ఇస్తారు? ఇన్ని రోజులు ఖాళీగా ఉండి ఉండి ఒకటి నేర్చుకున్నా మామ నేను. మనం ఏదైనా సాధించాలి, ఏదైనా చెయ్యాలి అనుకున్నప్పుడు ఫ్యామిలీ, ఫ్రెండ్స్, ఈ మందు గిందు, ఈ అన్ని ఎమోషన్స్కి ఎంత దూరం ఉంటే అంత మంచిది. వీటన్నిటిని పెట్టుకున్నాం అనుకో ఇంకా ఏం చేయలేం, టైం వేస్ట్ అయితే తప్ప ఏం చేయలేం. అవన్నిటికి ఎంత దూరం ఉంటే అంత మంచిది. మనతో మనం ఉండాలి, మనం అనుకున్న దానికోసం కష్టపడాలి. అంతేగాని ఫ్రెండ్స్, పార్టీలు గీటీలు అని టైం వేస్ట్ చేసుకున్నాం అనుకో ఏం రాదు, టైం పోతే మళ్ళీ రాదు. అదే అర్థమైంది ఈ 1 మంత్లో నాకు. 1 మంత్ మొత్తం వేస్ట్ అయిపోయింది నాకు నిజానికి. నా వల్లనే వేస్ట్ అయింది, ఎవడి వల్ల కాదు, నా వల్లనే వేస్ట్ అయిపోయింది అది. నేను చేసుకున్న మిస్టేక్స్. ఆ ఫ్రెండ్ ఈ ఫ్రెండ్ అని వెనకాల పోతే కథలు ఇంతే ఇంతే ఉంటాయి. ఇంకా 360.
ఇది వచ్చేసి 21st order మామ. 21 అయితే ఇది ఇస్తే, ఇది రూమ్కి దగ్గరనే పడ్డది కాబట్టి డెలివరీ చేసేసి రూమ్కి వెళ్ళి కాస్త రెస్ట్ తీసుకొని తినేసి రావాలి. బాడీలో ఓపిక అంతా అయిపోయింది. ఎండాకాలం మొత్తం ఇట్లే ఉంటుంది. ఇంకా ఎండకి కంటిన్యూగా చేయాలంటే చేయలేం, రెస్ట్ తీసుకోవాల్సి వస్తుంది. నాకు మా ప్రజెంట్ మాట్లాడడానికి కూడా దమ్ము వస్తుంది, అట్లయితుంది. సో రూమ్కి వెళ్ళి తినేసి వస్తే కొంచెం రెస్ట్ అవుతుంది. 180 200. Okay, thank you. సరే, డెలివరీ కొట్టేసి బంద్ చేసుకొని పోయి రూమ్కి వచ్చేద్దాం ఇక సాయంత్రం. Welcome back. 1 గంట 15 నిమిషాలు అయితే తినేసి కుక్ చేసుకొని తినేసి రెస్ట్ తీసుకొని వచ్చేసిన. ఇప్పుడైతే లాగిన్ చేసేద్దాం. ఇంకా 5:15 అవుతుంది. చేసేసిన, లాగిన్ చేసేసిన. 21 ఆర్డర్స్ కంప్లీట్ అయినాయి. ఇంకా 13 కొట్టాలి కదా, అయిపోతాయి 13. కాకపోతే నైట్ లాంగ్ లాంగ్ వేయకుండా ఉంటే చాలు, ఎక్కువ లాంగ్ వేయకుండా. చూద్దాం ఏం చేస్తాడు మరి. వచ్చింది మామ order, the dessert heaven pastry brownie and cakes అంట. ఏడుంది ఇది? అయ్యప్ప సొసైటీలో చూపిస్తుంది లొకేషన్. సరే, యాక్సెప్ట్ తీసుకొని ఇతర చందనాయక్ తండాలో ఇవ్వాలి. ఇచ్చేద్దాం, వెళ్ళిపోదాం. రెడీ లేదు ఇంకా. హర్ష పిజ్జా అయితే పికప్ చేసుకున్నాం బెంగళూరు నుంచి. ఇది అయ్యప్ప సొసైటీలు ఇవ్వాలి, రోడ్ అవతల. ఎండాకాలం సాయంత్రం బాగుంటుంది, ఎందుకో తెలియదు. ఏ కాలంలో సాయంత్రం అంత మంచిగా అనిపించదు నాకు. ఎండాకాలంలో మాత్రం సాయంత్రం అయితే మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే నీడ నీడ, ఎండ ఎండ, కొంచెం గమ్మత్తుగా ఉంటుంది, బాగుంటుంది. దీని అమ్మ ఏమైంది మామ అసలు దీనికి? సడన్గా ఉంటుంటే బోరబండలకించి ఇటు జోన్లోకి వస్తున్న మాదాపూర్కి బోరబండలు ఆర్డర్ ఇచ్చి నెట్వర్క్ పోయింది. ఫ్లైట్ మోడ్ వేసి తీసినా వస్తలేదు, స్విచ్ ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేసినా వస్తలేదు. ఏమైంది నెట్వర్క్ అసలు? సడన్గా పోయింది మొత్తం, అసలు ఏమి రావట్లే. ఇట్లా ఇంటూ మార్క్ పడిపోయింది. అసలు ఏమైనట్టు దీనికి? స్విచ్ ఆఫ్ చేసి కూడా ఆన్ చేసిన అయినా వస్తలేదు. దీనమ్మ ఆర్డర్లు పడే టైంలో ఏం పంచాయతీ నాయన ఇది. మళ్ళీ స్విచ్ ఆఫ్ చేసి ఆన్ చేస్తా, డ్యూటీ బంద్ అవుతుంది మళ్ళీ. ఈ టైంలో డ్యూటీ బంద్ అయితే నెత్తి ఖరాబ్, ఇన్సెంటివ్ రాదు, మొత్తం బుగ్గా అయిపోతా. అలా మళ్ళీ ఫ్లైట్ మోడ్ వేసి తీసిన అయినా వస్తలేదు. సో మళ్ళీ స్విచ్ ఆఫ్ చేసి ఆన్ చేయాలి. చీ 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 చీ.
ఏ ఇంకా అమ్మ ఇది కరెక్ట్ టైం చదివేస్తాయి కూడా. ఏం పంచాయతీనారా నాయన ఇది చెత్త పవర్ ఆఫ్. ఏమైంది అయ్యా దీనికి? ఉంటుంటా బొంగుల ఎయిర్టెల్ అమ్మ అవును కావే తల్లి. ఏ అమ్మ ఏం సతాయిస్తున్నారా నాయన? ఓడి అమ్మ మళ్ళీ ఆన్ చేసిన మామ, అయినా వస్తలేదు సిగ్నల్. అసలు ఏమైంది దీనికి? ఎయిర్టెల్ దీని అమ్మ డాష్ ఏం రోగం వచ్చినట్టు దీనికి అసలు? ఉంటుంటే గ్రిప్ ఉంటుంటే పోయింది నెట్ అసలు. 5G okay. అసలు ఏమైంది దీనికి? దీని అమ్మ ఎయిర్టెల్ అమ్మ సిగ్నల్ లేదనికే లేదు. ఏం మాదాపూర్లోనే ఉన్నాయి మన ఏమంటారు గాయత్సున్నం చెరువు దగ్గర, అయినా వస్తలేదు ఎయిర్టెల్. ఏమైనట్టు దీనికి అసలు? ఫ్లైట్ మోడ్ ఆన్, అరే డ్యూటీ బంద్ అయితే రా ఇంకొక 2-3 నిమిషాలు. ఆల్రెడీ బంద్ అయి ఉంటుంది. ఎంతసేపు అయ్యింది తెలుసా ఇది సిగ్నల్ రాక? దగ్గర దగ్గర 10-15 నిమిషాలు అవుతుంది. బోరబండలో వచ్చేటప్పుడు మధ్యలో సగంలో పోయింది నెట్వర్క్, ఇప్పటిదాకా ఇంకా వస్తూనే లేదు. ఇది ఏం రోగం వచ్చిందో దీనికి? సిమ్ తీసేద్దామంటే నా దగ్గర పిన్ లేదు, సిమ్ తీసి మళ్ళీ వేద్దామంటే స్విచ్ ఆఫ్ చేసి ఆన్ చేస్తే అయితే వస్తలేదు. ఇది ఏమైనట్టు అసలు దీనికి? ఉంటుంటో ఏం సైకిల్ ఎక్కుతుంది మావా యాప్ మొత్తం. డేటా క్లియర్ చేసిన, డేటా క్లియర్ చేసి మళ్ళీ ఏమంటారు లాగిన్ చేస్తున్నా, అయినా అయితలేదు. ఈ అమ్మ ఏం యాప్ ఉన్నదో ఏమో, ఇది అంత పనికిరాని యాప్. కర్మ అన్నీ మన కర్మకే అయితే ఇట్లా. అది అయితే లేదు, తిరుగుతూనే ఉంది తిరుగుతూనే ఉంది. ఓటీపీ వస్తలేదు, సంథింగ్ వెంట్ రాంగ్ అంట. ఓడి నీ అమ్మ, ఆల్రెడీ 5G వస్తుంది కదరా నెట్, ఇంకేం కావాలరా నీకు? ఇన్స్టా ఓపెన్ అవుతుందా? ఇన్స్టా వీడియోలు కూడా వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి, మరి ఇదెందుకు వస్తలేదు? డ్యూటీ అయితే ఆన్ అయింది కానీ మధ్యలో లాగౌట్ అయిపోయింది మావా. లాగౌట్ అయిపోయింది, అది ఎప్పుడు అయిపోయిందో కవర్ అయిందో లేదో టైం అయితే తెలీదు. లాగిన్ హిస్టరీ చూసుకుందామంటే ఈ లాగిన్ హిస్టరీ చూపిస్తలేదు, ఇది ఆప్షన్ తీసేసినట్టున్నాడు. అసలు లాగిన్ హిస్టరీ ఆప్షనే కనిపిస్తలేదు. ఏమో చూద్దాం ఇంకా వస్తుందో రాదో ఇన్సెంటివ్. డౌటే, నాకైతే డౌటే కొడుతుంది. 7 తర్వాత 20 మినిట్స్ లాగౌట్ అయిపోయింది అనుకో, ఇన్సెంటివ్ రాదు ఇంకా. ఎట్లా 21 మినిట్స్ లాగౌట్ అయిందంటే చాలు ఇన్సెంటివ్ రాదు ఇంకా మనకి. ఎవరు కస్టమరా? కస్టమర్ అడిగిండు గ్రీన్ చట్నీ మైనస్ అని. గ్రీన్ చట్నీ అయితే ఇచ్చారంట, కానీ మైనస్ అయితే ఇయ్యరంట. ఈ మెఫిల్లో అడిగినా ఇయ్యరు, వేస్ట్. కస్టమర్లు ఏదో చెప్తారు కానీ వాళ్ళు ఇయ్యరు అసలు.
సర్లే వేసేద్దాం. చైనీస్ వర్క్ నుంచి బ్యాచ్ ఆర్డర్ పడ్డది మామ. ఒకటి 75 రూపీస్ యాక్సెప్ట్, ఇంకొకటి 65 బైకింగ్ నుంచి. ఇవి రెండు ఇస్తే 34 ఆర్డర్స్ అయితే కంప్లీట్ అయిపోతాయి. ఇంకా నెక్స్ట్ టైం పాస్ చేయాల్సిందే మనం 11 దాకా. ఇవి రెండు ఇస్తే అయిపోతాయి. ఇప్పటిదాకా అమౌంట్ 1952 రూపీస్ అయింది. ఇవి ఇచ్చే వరకు 10 అవుతుంది అనుకుందాం. ఇంకొక 1 అవర్ టైం పాస్ చేయాలి అటు ఇటు. కానీ ఇన్సెంటివే నాకు డౌట్ వస్తుంది, ఎందుకంటే అప్పుడు లాగౌట్ అయింది కదా, దానివల్ల నాకు డౌట్ వస్తుంది ఇన్సెంటివ్ వస్తుందా రాదా, వస్తుందా రాదా అని. ఏమో రేపు తెలుస్తుంది. ఇంకా అది లాగిన్ ఇస్తే చూపిస్తలేదు, చూపిస్తే టెన్షన్ లేకుంటుండే నాకు. అది చూపించినందుకు టెన్షన్ టెన్షన్ అవుతుంది. పోరా అయ్యా. అమ్మయ్యా, డ్యూటీ అయితే అయిపోయింది మామ. Unlock 40 last order 34th order ఇచ్చిన తర్వాత 35 ఆర్డరు డైరెక్ట్ మనకే నుంచి గచ్చిబౌలి నుంచి వీడికి మెరీనా స్కైస్ కైత్లాపూర్ వీడికి పడిండే. సో ఇక్కడ డెలివరీ ఇచ్చిన తర్వాత రిటర్న్ ఎర్నింగ్ కూడా వచ్చేసింది. ఆర్డర్ వేస్తారు అనుకున్నా, నయం రిటర్న్ ఎర్నింగ్ వచ్చింది. సో ఇప్పుడు డ్యూటీ అయితే బంద్ చేద్దాం. ఇంకా టైం అయిపోయింది, 11:05 అవుతుంది. సో బంద్ చేద్దాం, ఎందుకంటే మళ్ళీ ముందరికి వెళ్ళిన అనుకో ఆర్డర్ ఎక్కడ వేస్తాడో తెలీదు. సో ఇప్పుడే బంద్ చేసుకుంటే better. Go offline. Okay, offline అయితే అయిపోయింది. అమౌంట్ వచ్చేసి మామ 2288 రూపాయలు మొత్తం ఆర్డర్ ఎర్నింగ్స్ అయింది. 2288 రూపాయలు ఆర్డర్ ఎర్నింగ్స్ అయింది. ఇక్కడ ఏం చేస్తాడు?
మీదేనా? నీకే విడిచిపెట్టామా చెప్పకుండా?
ఏది అర్థం కాలే.
స్విగ్గీ ఎంటర్ చేసామా?
ఇది మా ఆర్డర్ ఎర్నింగ్స్ 2288. ఇంకా ఇన్సెంటివ్ 500 కలుపుకుంటే 2788 రూపాయలు అవుతుంది. దీంట్లో నా బైక్ కోసం నేను సేవ్ చేసే అమౌంట్ 1000. ఈ రోజుతో 9000 అయితే సేవ్ చేశా. ఇంకా ఆర్డర్స్ ఈరోజు లాగిన్ అవర్స్ వచ్చి 13 hours 49 minutes లాగిన్లో ఉన్నా. పెట్రోల్ అయితే 360 కొట్టించామామా నేను ఈరోజు. ఈరోజు మధ్యలో 1 అవర్ బ్రేక్ తీసుకున్నా కాబట్టి ఇంకా కొంచెం అమౌంట్ తక్కువైనాయి. ఆ బ్రేక్ తీసుకోకపోతే ఇంకా ఒక 100-200 రూపీస్ అని ఎక్స్ట్రా అయ్యేది. ఎందుకంటే సర్జు బాగానే ఉండే కాబట్టి గంటలో అయ్యేది 100-200 ఈజీగా అయ్యేది. ఒక 4 గంటలు పెట్టినా 200 అయ్యేది. సో ఇది ఈరోజు కథ. ఓకే మరి, బాయ్, గుడ్ నైట్. సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి మామ, చేసుకోండి. వీడేంటి వీడియోలు వారానికి ఒకటి, 2 వారాలకు ఒకటి పెట్టి ఇట్లా లేట్ లేట్ చేస్తున్నాను అనుకోకండి. ఈ మంత్ లేట్ అయిపోయింది. ఈ ఫిబ్రవరిలో అసలు వర్కే చేయలేదు నేను సరిగ్గా. వారానికి ఒకసారి, వారానికి ఒకసారి, సండే సండే మాత్రమే చేశా. సో లేట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ మార్చ్ నుంచి అయితే కంటిన్యూగా వచ్చేస్తాయి. ఈ ఫిబ్రవరిలో ఎందుకో నాకు కూడా చేయాలనిపించలేదు పని, బాగా బద్ధకం ఎక్కువైపోయింది, దానివల్ల చేయలేదు. ఓకే మరి, బాయ్ బాయ్, గుడ్ నైట్.